మీ దగ్గర బైబిల్ గ్రంథం ఉన్నట్లయితే ప్రభువారు స్వయంగా నోటి మాటతో పలికిన మాటలు యోహాను సువార్త పదహారవ అధ్యాయం ముప్పై మూడవ వచనం ఒకసారి మనం చూద్దాం. ఎవరైనా మైక్ తీసుకొని నాకు చదివి వినిపించవలసిందిగా కోరుతున్నాను. చాలమ్మా. యేసు ప్రభు వారు స్వయాన ఆయన నోటి మాటలతో చెప్పే మాటలండి. ఈ లోకంలో శ్రమ కలుగును. In this world you will have troubles అని మాట చెప్పారండి. యేసు ప్రభు వారే చెప్పారు. ఈ సర్వ సృష్టిని సృజించిన దేవుడు, నోటి మాట ద్వారా సృజించిన దేవుడు పలికిన మాటలు, ఈ లోకంలో ఖచ్చితంగా శ్రమ కలుగుతుంది. The troubles are guaranteed. నువ్వు సేవకుడు అయినా, నువ్వు సంఘ బిడ్డవైనా, నీ జీవితాంతము దేవుని పరిచర్యలోనే నువ్వు బ్రతికినా, ఈ దేశ ప్రధాన మంత్రి అయినా, ఈ ప్రపంచానికే రాజువైనా సరే, శ్రమ అనేది చిన్న పిల్లవాడి నుంచి, పుట్టిన పిల్లవాడి నుంచి పండు ముసలివాళ్ళ వరకు శ్రమ కలగకుండా ఎవరు ఉండరు. కన్నీటి బొట్టు రాలకుండా ఉండే మనిషి ఈ లోకంలో ఉండడండి. పుడుతూనే ఏడుస్తా పుడతాం. మనం మరణించినప్పుడు మన కోసం ఏడుస్తా మనల్ని సాగనంపుతారు. శ్రమ అనేది దాన్ని దాటివేయడం అసంభవం. అది నేను కాదు చెప్పేది, యేసు ప్రభు వారే చెప్పారు. కాకపోతే ఆయన ఇలా అంటున్నారు కదా, బట్ టేక్ హార్ట్, ధైర్యంతో ఉండమంటున్నారు. శ్రమ వస్తుంది కానీ నువ్వు ధైర్యంతో ఉండవు. టేక్ హార్ట్ అని అంటున్నారండి. ఆ ఇంగ్లీష్లో ఆ హార్ట్ అనే వర్డ్ ప్రత్యేకంగా వాడబడింది. Even though it has a meaning, ధైర్యంతో ఉండమనే కానీ, you know what I feel, అంత భయంకరమైన శ్రమలు వచ్చినప్పుడు మొట్టమొదటిగా గాయపడేది ఏంటో తెలుసా? మన గుండె. చాలా మంది చెప్తా ఉంటారు, వాళ్ళ జీవితాల్లో భయంకరమైన శ్రమలు వచ్చినప్పుడు, వాళ్ళ హృదయం పగిలినప్పుడు వాళ్ళకి ఎలా ఉంటుందో తెలుసా? హార్ట్ అటాక్ వస్తే ఎంత పెయిన్ వస్తుందో హృదయంలో, అంతకంటే ఎక్కువ పెయిన్ వస్తుంది. శ్రమ పడిన వారికి నేను నేను చెప్పే మాటలు మీకు అర్థమవుతాయి. ఊపిరి పీల్చలేరు, వెన్నులోంచి భయంకరమైన నొప్పి వస్తూ ఉంటది, బ్యాక్ ప్రెషర్ పడిపోతుంది. ఎందుకంటే మన వెన్ను మన బ్రెయిన్ కి డైరెక్ట్ గా కనెక్ట్ అయి ఉంటది. ఆ ప్రెషర్, ఆ ఒత్తిడి మన శరీరం మీద పడినప్పుడు మన శరీరం అది తీసుకోలేదు. కేవలం మన హృదయంలో బాధ ఒక్కటే ఎంత భయంకరాన్ని తీసుకొస్తుంది అంటే మనిషి చావు చావు చివరి అంచు వరకు కూడా తీసుకెళ్ళగలదంట. నీ హృదయం పగిలితే అంత భయంకరమైన శ్రమలు నీకు వస్తాయంట. కానీ ప్రభువారు చెప్తున్నారు కదా, ధైర్యంతో ఉండండి. ఎందుకో తెలుసా? I have overcome the world.
I have overcome the world. ఈ లోకమును నేను జయించాను అని చెప్తున్నారు. మీకు అర్థం కాల నేను చెప్పింది. ఈ లోకాన్ని మానవ అవతారై వచ్చిన నేను జయించాను అంటే నువ్వు జయించలేవా? If I can do it, so can you. నేను జయించాను కదా, నా స్వారూప్యంలో నా చేతితో నిన్ను చెక్కుకున్నాను కదా, నువ్వు జయించలేవంటావా? That is my God. ఆయనకి ఎంత దయ అంటే మన పైన, మనం పాపులు అని తెలిసినా సరే, మనకి ఆయనకి అయిష్టమైన కార్యములు మనం చేస్తున్నా సరే, మనం ఆయనకి అసహ్యంగా ప్రవర్తిస్తున్నా సరే, మన మీద ఆయన దయ ఉంటదండి. అందుకని నేను మీకు ఈరోజు నేను చెప్పబోయే అంశం the true mercy, నిజమైన దయ గురించి నేను మీతో మాట్లాడదాం అనుకుంటున్నాను. Turn towards Matthew chapter fifteen verse twenty one.